శ్రావణ మాసంలో అమ్మవారికి పాలు, శనగలు అంటే ఎంతో ప్రీతికరమని ప్రీవియస్గా చెప్పుకున్నాం కదా. ఆ రెండింటి కాంబినేషన్ తోటి కోవా బొబ్బట్లు తయారు చేసుకుందామా? పేరు వినటానికి కొంచెం కొత్తగా ఉన్న టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యిని హీట్ చేసుకునేసి పావు కప్పు శనగపిండిని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను పాలకోవా అంటే తీయగా ఉన్నది ఉపయోగిస్తున్నాను కాబట్టి చక్కెర ఏమీ యాడ్ చేయట్లేదు. పాలకోవను అరకప్పు యాడ్ చేసేసి మంచిగా కలుపుకోండి. ఉండ కన్సిస్టెన్సీలో వస్తే బొబ్బట్లకు స్టఫింగ్ రెడీ అయిపోయినట్టే. గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి.
గోధుమ పిండి కానీ మైదా పిండి, నెయ్యి, వాటర్ను యాడ్ చేసి
చపాతీ పిండి మాదిరిగా కలుపుకోండి.
అరగంట పాటు రెస్ట్ ఇవ్వండి.
పూరి ప్రెషర్ను ఉపయోగిస్తున్న ఇక్కడ నేను స్టఫింగ్ ఏమీ కనపడకుండా స్టఫ్ చేసుకుని పూరి ప్రెషర్ తోటి ప్రెస్ చేసుకోండి.
కోవా స్టఫింగ్ ను మిడిల్లో పెట్టి చేత్తో
ప్రెస్ చేసుకుని చాలా పర్ఫెక్ట్ గా వస్తాయి. ఇలా అయితే చాలా సింపుల్ గా అవుతుందని ఇలా చూపిస్తున్నా. బాగా వేడిగా ఉన్న పెన్నం మీద బొబ్బట్లను వేసి నెయ్యితో అటు ఇటు కాల్చేసుకుంటే బొబ్బట్లు రెడీ. నార్మల్ బొబ్బట్ల కంటే సాఫ్ట్ గా టేస్టీగా చాలా బాగుంటాయి. కోవా రెసిపీ కింద ఇస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు.